టూ అవర్స్ నుంచి మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం?
ఈ విషయం నాకు ఒక టూ త్రీ అవర్స్ అయింది తెలిసి.
ఉమ్.
సో అక్కడ నుంచి వెహికల్ తీసుకొని ఇక్కడికి వచ్చాము. టూ అవర్స్ నుంచి ఇక్కడనే వెయిట్ చేస్తున్నాము.
ఉమ్.
Heavy traffic. So government తీసుకున్న నిర్ణయం అయితే కరెక్ట్ కాదన్న. ఏడు లక్షల రూపాయలు పది సంవత్సరాలు జైలు శిక్ష అంటే ఎక్కడి నుంచి తెస్తారు ఏడు లక్షల రూపాయలు? ఎవడైనా కావాలని అయితే యాక్సిడెంట్లు చేయడు కదా. యాక్సిడెంట్లు అయితే దానికి ఇన్సూరెన్స్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ల మీద ఇప్పటివరకు జరిగిన యాక్సిడెంట్లకి ఇన్సూరెన్స్ మీద డబ్బులు అయితే తీసుకున్నారు కదా. అలాగే ఇన్సూరెన్స్ చేస్తాం. ఏడు లక్షల రూపాయలు అంటే ఎక్కడికి వెళ్ళి తెచ్చు? గవర్నమెంట్ నుంచి ఏమన్నా డ్రైవర్లకు ఇన్కమ్ ఉందా? లేదు కదా. సో మా చేతుల నుంచి మేము సంపాదించుకున్న డబ్బులతోటే ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నాం. ఆ ఇన్సూరెన్స్ నుంచి యాక్సిడెంట్ అయితే ఆల్రెడీ క్లెయిమ్ చేసుకుంటున్నారు కదా, మళ్ళీ దేనికి డిసిషన్స్ ఎందుకు?
ఉమ్.
సో కరెక్ట్ కాదు ఇది.
అంటే అంటే ఇప్పుడు డ్రైవర్లు కూడా నాలుగైదు రోజుల వరకు మేము ధర్నాలో ఉంటాం, నిరసన తెలియజేస్తాం అని చెప్పని ఇప్పుడు ఉండడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఇట్లా పెట్రోల్ బంకుల దగ్గరకు వచ్చి మీరైనా కాదు, ఫోర్ వీలర్స్ టూ వీలర్స్ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పెట్రోల్ కోసం వచ్చేసి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ట్రాఫిక్ కూడా చాలా జామ్ అవుతుంది. మరి ఇది ఎంతవరకు తీసుకోవచ్చు మరి ఇలా?
ట్రాఫిక్ జామ్ అవుతుందంటే అవుతుంది అన్న. ఇప్పుడు స్ట్రైకులు చేస్తారంటే ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మెయిన్ ట్రాన్స్పోర్ట్ అయిపోయినప్పుడు అన్ని రకాలుగా అన్ని సంస్థలకు ఇబ్బంది అవుతుంది. సో మేబీ IT walls కానీ ఎయిర్పోర్ట్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ఒకసారి ట్రాన్స్పోర్ట్ అయిపోయింది అనుకో గవర్నమెంట్కి ఎఫెక్ట్ పడుతుంది.
ఉమ్.
సో ఎదుటి గవర్నమెంట్కి వీళ్ళు ఛాన్స్ ఇచ్చినట్టు, ఉన్న గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఛాన్స్ ఇచ్చినట్టే. ఇప్పుడు వాళ్ళు పుంజుకుంటారు. ఈ గవర్నమెంట్ ఇలా చేస్తున్నప్పుడు పబ్లిక్ ఎలాగో వీళ్ళకు రిటర్న్ అవుతారు.
ఉమ్.
రిటర్న్ అయినప్పుడు ఏంది, అపోజిషన్లో ఉన్న గవర్నమెంట్ పుంజుకుంటుంది. వాళ్ళు వీళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు అంతే.
ఉమ్.
గవర్నమెంట్ మోదీ గవర్నమెంట్ అయితే కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఇస్తున్నట్టు.
అదే అంటే దీనిపైన చాలా మంది అనడం ఏంటంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు అని చెప్పి అనేది కూడా అంటున్నారు.
అదండి. ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ లేకుండానే సడన్లీగా ఈ రోజు మార్నింగ్ ఆ న్యూస్ బయటకు వచ్చింది.
అంటే
మార్నింగ్ వచ్చినప్పటి నుంచి సో అందరు ఎక్కడోళ్ళు అక్కడ పెట్రోల్ బంక్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ నుంచి full heavy traffic jam.
అంటే ఇంకోటి ఇంకోటి ఇప్పుడు మీరు ఎలా అయితే మోడీ ప్రభుత్వం ఇంకొక అపోజిషన్గా ఛాన్స్ ఇస్తుంది అంటున్నారో, ఇదే మోడీ ప్రభుత్వం ఇప్పుడు మీరు అన్నట్టు పెట్రోల్ బంక్ సంబంధించి సడన్గా డిసిషన్ అని చెప్పని అంటున్నాం కదా, ఇట్లానే మనీ అనేది చేంజ్ చేసేటప్పుడు కూడా సడన్గానే తీసుకుంది.
So
అదేవిధంగా ప్రైవేటీకరణ చేస్తున్న విషయం కూడా సడన్గా తీసుకుంది. ఇలా చాలా అంశాలు సడన్గా తీసుకుంది. కానీ అప్పుడు కూడా ఇటువంటి ఎఫెక్ట్ ఎప్పుడు జరగలేదు. మరి ఎందుకని ఇప్పుడు?
ఆ ఎఫెక్ట్కి ఎఫెక్ట్కి చాలా తేడా ఉందన్న. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది వేరు. ట్రాన్స్పోర్ట్ లేకపోతే అసలు సమాజం నడవదు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి గవర్నమెంట్. సో మనీ చేస్తున్నాం అంటే మనీ వేరే విషయం. అది డబ్బులు చేసినప్పుడు సడన్లీ చేసినాం. కొంచెం ముందుగానే వన్ మంత్ ముందే చెప్పారు మనకు money two thousand rupees, so thousand rupees five hundred rupees ban చేసినప్పుడు మనకు కొంత ముందే ఇంటిమేషన్ ఇచ్చారు వాళ్ళు. సో తర్వాత ఏంటంటే ఈ డేట్ వరకు అని మార్చుకోమన్నారు. సో అది ఓకే. అప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి ఆర్బీఐ నుంచి వస్తుంది అమౌంట్ కాబట్టి ప్రాబ్లం లేదు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసి మీరు ట్రాన్స్పోర్ట్ బంద్ చేసేస్తే సమాజం ఎట్లా ఉంటుంది అసలు?
సో అక్కడ అటు నుంచి పెట్రోల్ రాక, పెట్రోల్ రాకపోతే ఇక్కడ అందరు ఇబ్బంది పడతారు. సో ఒక్క హైదరాబాద్ అనే కాదు, సో టోటల్ ఇండియా మొత్తం ఇబ్బంది పడుతుంది. సో ఆల్రెడీ ముంబై నుంచి కూడా ఇప్పుడు వీడియో చూసాం మేము, అక్కడ జరుగుతున్న స్ట్రైక్లు అవి. సో వాళ్ళే కాదు, లారీ వాళ్ళే కాదు, సో ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ప్రతి డ్రైవర్ యూనియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్ట్రైక్కి హండ్రెడ్ పర్సెంట్ దిగాలి. ఏడు లక్షల రూపాయలు అంటే ఆషామాషి కాదు. గవర్నమెంట్ ఎవరికి ఒక్క రూపాయి కూడా జీతాలేమి ఇచ్చి పెంచట్లేదు డ్రైవర్లకు. సో పది సంవత్సరాలు జైలు శిక్ష అంటే మేమేం కావాలని చేయట్లేదు యాక్సిడెంట్. సో అన్ఫార్చునేట్లీ జరుగుతాయి, దానికి ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్లు క్లెయిమ్ చేసుకుంటారు కదా. ఇంకెక్కడికి వెళ్ళి తెచ్చి వెళ్తే పది సంవత్సరాలు జైలుకి వెళ్తే పిల్లలు ఎట్లా బతుకుతారు? కావాలని మాకేమన్నా శత్రువులా వాళ్ళు? మేమైతే కావాలని గుద్దట్లేదు కదా. అన్ఫార్చునేట్లీ జరుగుతాయి, దానికి ఇన్సూరెన్స్ ఉంది. ఇప్పటివరకు ఇన్సూరెన్స్లు అయితే ఇచ్చేసినారు. మరి ట్రాన్స్పోర్ట్ తోటి ఇప్పుడు పెట్టుకుంటుంది గవర్నమెంట్. మరి సో ఫ్యూచర్లో వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇంకా వాళ్ళే ఇది చేసుకోవాలి.
చెప్పండి అన్న, మీరు మీరు ఎంతసేపు నుంచి ఉన్నారన్న ఇక్కడ మీరు?
మేము వన్ అవర్ అవుతుంది అన్న ఇక్కడ వచ్చి.
మీకు ఎప్పుడు ఎప్పుడు తెలిసింది మీకు ఇది ఇట్లా?
ఇది మాకు ఒక టూ అవర్స్ అయింది. మొత్తం ఈ రోడ్ నెంబర్ టెన్ మొత్తము ట్రాఫిక్ జామ్ ఉంది. ఇది ఎందుకంటే ప్రభుత్వంది తప్పు ఇది ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ చెప్పాలి ఒక పద్ధతిగా, ఒక one two hours three hours కాదు ఫోర్ అవర్స్ చెప్పాలి ముందు. చెప్పాలి. నేను సడన్లీ పెట్రోల్ పంపులు చేసుడు తప్పు. ఒకటి డ్రైవర్ తప్పు కాదు, ఎందుకంటే నువ్వు సడన్లీ వస్తావు, యాక్సిడెంట్ అయితే తాగి వస్తావు, నువ్వు యాక్సిడెంట్ అయితే మాకు తప్ప డ్రైవర్ అది కాదు కదా. ఇప్పుడు నువ్వు రోడ్డు మీద పోతున్నావు, నీవు కూడా వెళ్తున్నావు, సడన్లీ వచ్చి అడ్డం పడితే గుద్ది అంటే ఎట్లా తప్పది? నువ్వు దానికి గవర్నమెంట్ ఉన్నది, మా దగ్గర ఇన్సూరెన్స్ డబ్బులు వసూలు చేస్తున్నారు, మా దగ్గర ఇన్సూరెన్స్ వన్ ఇయర్ కింద అని చూస్తున్నారు, తీసుకుంటున్నారు. ఆ డబ్బులు పుక్కడికి వచ్చినాయి. మేము సడన్లీ అయితే గుద్దలేము, గుద్దరు. ఏ డ్రైవర్ అయినా మంచిగా పోవాలని, సాయంత్రం ఇంటికి వెళ్ళాలని కోరుకుంటాడు. ఏ డ్రైవర్ అయినా ప్రతి ఒక్కరికి హాని చేయొద్దని కోరుకుంటాడు. తప్పు డ్రైవర్ది కాదు, ఇది ప్రభుత్వంది. కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి, దీనికి దిగొచ్చి సమాధానం చెప్పాలి. పబ్లిక్ ఇంత రోడ్డు మీద జామ్ అవుతుంది, ఎవరు దీనికి కారణం? గవర్నమెంట్. గవర్నమెంట్ తప్పు కాదు. మోదీ మాత్రం ప్రభుత్వం దిగి రావాలి, మోదీ కిందికి దిగాలి, ఛాయ్ అమ్మే మోదీ ఇంటికి పోవాలి. ఎందుకంటే వేరే ప్రభుత్వం వస్తేనన్నా మంచిగా అవుతుంది. మోదీ ఏం చేస్తుండు? ఎక్కడ ఏం చేస్తాడు? తెలంగాణ ప్రభుత్వంలో ఎక్కడ ఏం చేస్తలే. గవర్నమెంట్ చేస్తుండు, అక్కడ చేస్తుండు. ఆయన ఎక్కడ ఆయన ఆయన ఏరియాలో గుజరాత్లో చేస్తుండు తప్ప తెలంగాణలో ఏం లేదు.
గుజరాత్.
బీజేపీ పార్టీ ఏం లేదు. బీజేపీ నాయకులు ఎవరు ఇక్కడ ఏం చేయరు. బీజేపీ నాయకుడు రమ్మను, ఏం సమాధానం చెప్తాడు? ఈ పబ్లిక్ సమాధానం చెప్పాను. ఇంత పబ్లిక్ రోడ్డు మీద జామ్ చూడండి మీరు, ఇంత జాము. ఇప్పుడు ఒకరు ఫ్యామిలీ హాస్పిటల్ పోవాలి, ఎట్లా పోవాలి? గవర్నమెంట్ ఉంది, దానికి బాధ్యత గవర్నమెంట్. కాబట్టి మీరు అందరూ మీడియా వాళ్ళందరూ చూసి అందరికీ చెప్పాలి, సమాధానం గవర్నమెంట్ చెప్పాలి దీనికి.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగైదు రోజుల వరకు ఇలాగే ఉంటుందని చెప్పని అంటున్నారు. మరి ఏంటి మరి దాన్ని?
మరి నాలుగైదు రోజులు ఉంటే మేము తిండి ఎట్లా తినాలి, బండి నడిపి ఎట్లా నడుపుకోవాలి, మేము ఊరికి ఎట్లా పోవాలి, మరి స్కూల్కి ఎట్లా పోవాలి?
నాలుగైదు రోజులు అయితే నాలుగైదు రోజులు అయితే
స్కూల్ అంటే బంద్ చలో. మళ్ళీ మేము బయటకు పోవాలంటే మళ్ళీ తినడానికి ఫుడ్ కూడా కావాలి కదా, కూరగాయలు కావాలి. మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది రవాణా? నువ్వు మొత్తం బంద్ చేస్తే తినడానికి ఎక్కడ వస్తుంది? కూరగాయలు ఎవరు తెచ్చిస్తారు?
మళ్ళీ ఫుడ్ కావాలి మెయిన్.
అయితే ఇది మరి ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ ఉందా ఉందా
ఈ పెట్రోల్ ఉన్నది, సడన్లీ అయినా బంద్ చేసిండు. పెట్రోల్ కంపల్సరీ పంపుల ప్రతి ఒక్క పంపులు ఉంది. పంజాగుట్టాలు చూశాను నేను, అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా బంద్ చేసిండ్రు. ఇది మెయిన్ ప్రభుత్వంది తప్పు, పబ్లిక్ తప్పు కాదు. జామ్ అవుతుంది, మళ్ళీ ఇంకా కూడా జామ్ అవుతుంది, ప్రాబ్లమ్స్ అవుతాయి. గవర్నమెంట్ దిగి వచ్చి సమాధానం తెచ్చి పెట్రోల్ పంపుల వాళ్ళకి చెప్పాలి, అందరు పోవాలి. ఉన్నంత వరకు రెండు రోజులు అన్నా టైం ఇవ్వాలి, ఒక రోజు అన్నా ఇచ్చి అందరు పోసుకున్న తర్వాత బంద్ చేయమనండి. ఇప్పుడు కూరగాయలు ఎడికి రావాలి, తిండి ఎడికి రావాలి.
భారత్ బంక్ భారత్ బంద్ బంద్ చేసేసారు.
ఏదన్నా?
భారత్ బంక్ పూరా బంద్ చేసిండు, అసలు లేనే లేదు.
ఆ, బంద్ చేశారు. జనానికి ఇబ్బంది పెడుతున్నాను, జనం ఏం చేస్తున్నారు మీకు?
జనాలను ప్రాబ్లం చేస్తున్నాడు.
జనం ఏం చెప్పారు మీకు?